Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే హైప్ అనే ఆప్షన్ కనిపిస్తే ఖచ్చితంగా మీ పాయింట్స్ ని యాడ్ చేయండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ సిరీస్ ని ఎండింగ్ వరకు చూసి కామెంట్ చేయండి. ఈ రోజు కథ అభి సిరి విత్ లవ్ part thirty. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అభిరామ్ నిద్రపోతున్నట్టు నటిస్తున్నాడు. కానీ సిరి అతడి కోపం మౌనం చూసి బాధపడుతూ మనసులోని అతడికి సారీ చెప్పుకుంటూ నిద్రలోకి జారుకుంది. నిజానికి దక్ష కావాలనే చిన్న బెడ్ ఏర్పాటు చేసింది. అందుకే సిరి అభి ఒకరిని ఒకరు తాకకుండా నిద్రపోవడం ఆ బెడ్ మీద కుదరదు. కానీ అభి పంతంగా సిరికి టచ్ అవ్వకుండా ఇబ్బందిగా ఒక పక్కకి పడుకున్నాడు. సిరి అతడు కంఫర్ట్గా లేరు అని భావించినా ప్రస్తుతం తన మాట అభి వినరు అని ఓపిక పట్టింది. ప్రస్తుతం ఆమె అయితే నిద్రపోతుంది. అది కన్ఫర్మ్ అయ్యే వరకు ఓపికగా కళ్ళు మూసుకొని ఉన్నాడు అభిరామ్. ఇప్పుడు పూర్తి క్లారిటీ వచ్చాక అభి పక్కకు తిరిగి చూశాడు. సిరి మత్తు నిద్రలో ఉంది అన్నది నిజం. ఆమెను తేరిపారా చూస్తూ మనసులో ప్రశ్నించుకుంటూ ఉన్నాడు. ఎందుకు సిరి నన్ను అలా అన్నావు? డబ్బు ఉంది అని నిన్ను సొంతం చేసుకోవాలని బిజినెస్ ట్రిక్ చేశానా? లేదు సిరి, నా వద్ద ఉన్న డబ్బు కంటే విలువైన నిన్ను ఆ డబ్బుతో సొంతం చేసుకోవాలని ఎలా అనుకుంటాను చెప్పు? నాకు చాలా బాధ కలిగించావు తెలుసా? ఎంత కంట్రోల్ చేసుకోవాలి అనుకున్నా మనసులో బాధపడుతుంది. అందుకే ఈ మౌనం, అందుకే ఈ పంతం. నీతో కోపంగా ఉంటున్నా. నాకెంత బాధ కలుగుతుంది తెలుసా? నువ్వు ఎంతో ఈజీగా మాట అనేసావు. ఇండియా వెళ్ళిపోతాను అని. ఎలా వెళ్తావు? నిన్ను పంపిస్తానా? నా సిరి లేకుండా నేనుంటానా? పిచ్చి పిల్ల, నేను మాట్లాడకుండా ఒక్కరోజు ఉంటేనే ఇంత అవస్థ పడుతున్నావు. మరి నువ్వు వచ్చిన దగ్గర నుండి నాతో మౌనం పాటిస్తూ నన్ను దూరం పెడుతూ ఎంత హింస పెట్టావు. నీకు నా బాధ వేదన అర్థం కావాలి అంటే ఇంకొద్ది రోజులు ఈ స్ట్రైక్ ఇలానే చేస్తాను. ఈ అభిరామ్ తలుచుకుంటే నీకంటే మొండి అని నిరూపిస్తాడు, చూస్తూ ఉండు అని భీష్మించుకొని మనసులోనే ఒక శపథం చేసుకుని ఆమెను ఇష్టంగా చూస్తూ ఉన్నాడు.
నిద్రలో ఉన్న సిరి ఏదో కలవరిస్తూ కనిపించింది. ఏమై ఉంటుంది అని చూశాడు. చూడబోతే సిరి అంటుంది, అభి ఎందుకు మాట్లాడవు? నేను ఒప్పుకోను, నువ్వు మాట్లాడు, సారీ చెప్పానుగా, ప్లీజ్ అభి, ఆఫీస్లో నేను మొత్తం పని చేస్తాను, నీకు నష్టం రాదు, టెన్షన్ వచ్చింది నాకు, నీకోసం ఆ ఆలియా ఫోన్ చేస్తే ఇంకెప్పుడు చేయకు అని అభికి ఇష్టం లేదని చెప్పాను తెలుసా? నువ్వు చెడ్డవాడివి కాదు, మంచివాడివి. ఆలియాకి జాబ్ ఇప్పించావుగా, అయినా నా కోసం నిన్నెవరు డబ్బులు ఖర్చు చేయమన్నారు? నేనేమైనా నిన్ను అడిగానా? లేదుగా అంటూ అలా నిద్రలో కలవరిస్తూ అభిరామ్కి క్లారిటీ ఇస్తూ ఉంటుంది. అభి ఆమె మాటలు విని ఆలోచిస్తూ, ఆలియా తెలివిగా నీ వద్ద నడుచుకుంటూ వచ్చింది, నువ్వింకా మాట్లాడను అని మంచి పని చేశావు అనుకుంటూ ఉన్నాడు అభి. అంతలో సిరి అతడి మీదకొచ్చి గట్టిగా పట్టుకొని నిద్రపోతూ ఉంటుంది. అభిరామ్ ఆమెను దగ్గరగా తీసుకుని ప్రేమగా చూస్తూ గుండెకు హత్తుకున్నాడు. ఆమె మరింత దగ్గరగా జరిగి నిద్రలో కలవరిస్తూ, సిరి మొండి తెలుసుగా, నువ్వు మాట్లాడకపోతే ఊరుకోదు, ఎలా అయినా మాట్లాడిస్తుంది, చూస్తూ ఉండండి అంటూ అతన్ని కవ్విస్తూ ఉంది. అభి మరింత మొండిగా చూద్దాం అనుకుంటూ ఆమెను చుట్టి పట్టుకొని, నా పెళ్ళం మొండంట, ఆమె భర్త గారు ఇంకా మొండి అన్నది తెలియజేస్తాను అనుకుంటూ నిద్రపోయాడు. మరునాడు సిరి మేలుకునేలోగా అభిరామ్ లేచి రెడీ అయ్యాడు. సిరి నిద్రలేచేసరికి ఎవరికో ఫోన్లో చెప్పినట్టు చెప్తున్నాడు, ఇవాళ ప్రెస్ మీట్ ఉంది, గెస్ట్లు వస్తున్నారు, ఇలా నిద్రపోతూ ఉంటే నాకు వచ్చే నష్టం ఎలా ఆపుతావు, కాస్త లేచి రెడీ అయితే బాగుంటుంది అని బిల్డప్గా చెప్పి హాల్లోకి వెళ్ళిపోయాడు. అంతే, సిరి హడావిడిగా స్నానానికి వెళ్ళింది. అభి బిల్డప్ ఇచ్చి మరీ వెళ్ళడం చూసి, తను నిద్రలేచినప్పుడే నన్ను కూడా లేపుండొచ్చుగా, చూడు రెడీ అయ్యాక నిద్ర లేపారు, ఓ ఏంటో ఈ అభి మరీ ఓవర్ చేస్తున్నారు అని విసుక్కుంటూ రెడీ అయ్యి బయటకొచ్చింది. ఆమె వచ్చేసరికి అందరూ బ్రేక్ఫాస్ట్ చేస్తూ కనిపించారు. అర్జున్ చెయ్యి కడుక్కుంటూ, దక్ష త్వరగా నిన్ను డ్రాప్ చేసి నేను ఆఫీస్కి వెళ్ళాలి, వర్క్ ఉంది, మీడియా వాళ్ళు వస్తున్నారు, కొత్త ప్రాజెక్టు విషయం అఫీషియల్గా సిరికి ఇచ్చిన షేర్ విషయం తెలియచేయాలి. సిరి ఇంత లేట్ చేస్తున్నావేంటి? ఓకే, మీ ఇద్దరూ కాస్త ఈ టామ్ అండ్ జెర్రీ గొడవ పక్కన పెట్టి కలిసి ఆఫీస్కి రండి, మీరు వచ్చేసరికి మీడియా రెడీగా ఉంటుంది.
అందుకే గొడవ పడ్డం ఆపండి అంటూ హడావిడి చేశాడు అర్జున్. దక్ష రెడీ అంటూ సిరి ఆల్ the best అని విష్ చేసి అర్జున్తో వెళ్ళింది. అభి కావాలని టిఫిన్ ఫినిష్ చేసి వెళ్ళిపోయేందుకు సిద్ధమవుతున్నాడు. భీమ్, సిరి పాపారా టిఫిన్ చెయ్యి అని పిలిచాడు. సిరి అభి వైపు చూసింది. అభి ఆగడం లేదు. అర్జున్ ఇద్దరు కలిసి రండి అని చెప్పాడు. అందుకే నాకు ఇప్పుడేం వద్దు అని అభి వెంటే కదిలింది. అభి డ్రైవర్ని వద్దు అని అతడే కార్ డ్రైవ్ చేయాలని కూర్చున్నాడు. అంతే, సిరి కంగారుగా వెళ్లి కారెక్కింది. అభి సీరియస్ అవుతూ, నా కారులో ఇతరులు కూర్చుంటే నాకు నచ్చదు, ఎక్కిన వాళ్ళు ఎవరైనా సరే దిగితే బాగుంటుంది అని కాస్త కోపంగా చెప్పి మొహం తిప్పుకున్నాడు. సిరికి ఇప్పుడు అర్థమైంది, మనం ఇష్టపడే వాళ్ళు మనల్ని అవాయిడ్ చేసినా ఇలా అవమానించినా ఎంత బాధ కలుగుతుందో. ఆమె కన్నీళ్లు పెట్టుకుంటూ, అభి టైం లేదు కదా, నేను మీతో వస్తాను ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది. అభి విసుగ్గా ఆమె వైపు చూడకుండానే, ఏం అక్కర్లేదు, వెళ్ళి టాక్సీ ఎక్కొచ్చు, సెల్ఫ్ డ్రైవింగ్ స్కూటీలో రావచ్చు, నా కార్ లాంటి చీప్ వాటిపై ఏమీ రావాల్సిన కర్మ లేదు, దిగితే నేను ఆఫీస్కి వెళ్ళాలి, నాకు టైం పంచువాలిటీ ముఖ్యం అని ఆమె చేసిన తప్పు ఎత్తి చూపుతూ ఉన్నాడు. సిరికి తెలుసు అభి కావాలనే తనని అలా అంటున్నాడు అని. అందుకే మనసుకి బాధ కలిగినా ఓర్చుకుంటూ, అదంతా వదిలేయండి, అప్పుడు రాను అన్నాను, ఇప్పుడు వస్తాను అంటున్నాగా, ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నారు? లేట్ అయితే అర్జున్ కోపడతారు, ప్లీజ్ కారు స్టార్ట్ చేయి అభి అంటూ కాస్త గొంతు పెంచింది. అంతే, అభి ఈగో దెబ్బతింది. నేనేమీ డ్రైవర్ కాదు, అంతా నీ ఇష్టం వచ్చినట్టు చేస్తానంటే వినడానికి నేనేమీ నీ వర్కర్ని కాదు, నాకు మనసుంటుంది, అది కూడా బాధపడుతుంది అని నీకు తెలీదు, అందుకే నాకు కోపం వస్తుంది, ప్లీజ్ దిగు, నేను వెళ్ళాలి, నన్ను విసిగించకు అని స్ట్రాంగ్గా డైలాగ్ వేశాడు. అంతే, సిరి కళ్ళు చెమ్మగిల్లాయి. ఆమె అహం దెబ్బతింది. ఓకే అయితే అని కారు దిగబోతుంది. అభి గుండె తడబడుతూ ఉన్నా అతి కష్టం మీద మొహం పక్కకు తిప్పుకొని ఉన్నాడు. సిరి ఏదో గుర్తొచ్చినట్టు కారు దిగే ఆలోచన మానుకొని రివర్స్ అవుతూ, అసలు ఎందుకు దిగాలి? నేను ఎందుకు మీ మాట వినాలి? నేను ఈ కారుకి సగం యజమానిని. నా హస్బెండ్ తన ప్రాపర్టీ, కంపెనీ యావత్తు సగం నాకు నిన్ననే రాసిచ్చారు. సో అన్నిటిపై నాకు పూర్తి హక్కు ఉంది. నన్ను దిగిపోమనే హక్కు రాసిచ్చిన ఈ హస్బెండ్కి కూడా లేదు.
చేసిన బెట్టు చాలు, ఇక పోనివ్వండి, అక్కడ మీడియా వెయిట్ చేస్తుంది అని కారు మిర్రర్లో ఆమె హెయిర్ సరిచేసుకొని హ్యాండ్ బ్యాగ్లో లిప్స్టిక్ తీసి కాస్త ఒత్తుగా పెదాలకు వేసుకొని అతన్ని ఆశ్చర్యపరుస్తూ బిహేవ్ చేసింది. ఆమె అందానికి అయ్యగారు ఎప్పుడో ఫ్లాట్ అన్న సంగతి సిరితో పాటు మనందరికీ తెలిసిందేగా. ఇప్పుడు ఆమె మరింత మెరుగులద్దుతూ కళ్ళు తిప్పుకోలేని స్టైల్ ఇస్తుంటే అభి తడబడ్డాడు. అంతలోనే తేరుకొని, హలో, ఏంటి హక్కు ఉంది ఉంటే నేనేమైనా నీ డ్రైవర్ని అనుకున్నావా? నువ్వు పోనీ అంటే కారు స్టార్ట్ చేయడానికి నాకు కూడా నీతో సమాన హక్కు ఉంది. నువ్వు నన్ను డిమాండ్ చేయలేవు. నేనైతే కారు స్టార్ట్ చేయను, డ్రైవర్ని వద్దు అని చెప్పి పంపించేయలేను పంపించేశాను. వాడిప్పుడు ఇక్కడ లేడు, సో కార్ దిగు అని ఆర్డర్ వేశాడు అభి. అంతే, సిరి అభి మీద దాడి చేస్తూ, సో మీరు కారు స్టార్ట్ చేయరు, డ్రైవ్ చేయరు అంతేనా అని అతడి చెయ్యి పట్టుకొని ఆమె మీదకి లాక్కుంది. ఆమె రియాక్షన్ అభిరామ్ ఎక్స్పెక్ట్ చేయలేదు. అందుకే షాక్ అయ్యి నేరుగా ఆమె మీద పడ్డాడు. సిరి అతన్ని పట్టుకొని సూటిగా కళ్ళలోకి చూస్తూ చిన్న స్మైల్ ఇచ్చి కాస్త ఓవర్గా చేసిన లిప్స్టిక్ పెదాలని అతడి చెంపకి తాకించి ఒక చిన్న కిస్ ఇచ్చింది. అతడు ఆమె కళ్ళని చూస్తేనే ఇట్టే కరిగిపోతాడు. అంత అందమైన ఆకర్షమైన నేత్రాలు ఆమెవి. అలాంటిది ఆ కళ్ళతో కొంటెగా నవ్వు నవ్వుతూ తనని అతడు చెంపని కిస్ చేసేసరికి దూది పిందెలా తేలియాడిపోయాడు. సిరి అభి షాక్ రియాక్షన్తో పాటు అతడి పవర్ఫుల్ ఐస్ చూస్తూ అట్రాక్ట్ అయ్యింది. కొన్ని క్షణాలు అతన్ని అలాగే చూస్తూ తేరుకుంది. కాస్త బిల్డప్ ఇస్తూ అతన్ని పక్కకు లాగి పడేసి ఆమె బయటకు దిగి వచ్చి డ్రైవింగ్ సీట్ చేరుకుంది. అభిరామ్ ఇంకా అయోమయ మాయాజాలంలోనే ఉన్నాడు. సిరి చిటికెలు వేస్తూ, హలో శ్రీవారు, ఏంటి మీ వైఫ్ని తక్కువ అంచనా వేశారా? నాకు డ్రైవింగ్ వచ్చు సార్, నేను మీలాగా డ్రైవర్ అనే ఫీల్ పెట్టుకోను, ఎందుకంటే వాళ్ళు కూడా మనుషులేగా. ఓకే ఏంటి వెళ్దామా అని స్టైల్గా లుక్ ఇచ్చి కారు స్టార్ట్ చేసింది. అంతే, అభి తేరుకుంటూ అటెన్షన్గా కూర్చొని సూట్ సరిచేసుకొని, ఏంటి నీ దౌర్జన్యం, హా? అసలు నీకెవరిచ్చారు ఈ అధికారం అని అడిగాడు. ఆమె నవ్వుతూ, తమరే సార్, ఏం కాదు అంటారా అని కొంటగా కవ్విస్తూ కారు ముందుకు పోనించింది. అంతే, అభి లోలో పొంగిపోతూ, అబ్బో మేడంకి కార్ డ్రైవింగ్ వచ్చనమాట, సిరి నువ్వు సూపర్ అనుకొని సీరియస్గా ఫేస్ పెట్టుకొని ఫేస్ పక్కకి తిప్పుకున్నాడు.
సిరి నవ్వుకుంటూ అతడి వైపు చూసి, శ్రీవారు మీకు విషయం తెలుసా? మీరు నాతో మాట్లాడను మాట్లాడను అని ఇంతవరకు పోట్లాడారు చూసారా? That is సిరి. నాతో మాట్లాడను అని చేస్తున్న స్ట్రైక్ ఎలా విరమించేలా చేశానో చూశారుగా. సో ఇంకా మీ పంతం విడిచి ఎప్పటిలా నవ్వుతూ నాతో మాట్లాడండి సార్. నీ లైఫ్ విత్ లవ్ అంటూ చెప్పిన మా వారు నా లైఫ్ విత్ సైలెన్స్ అంటే ఎలా చెప్పండి అని అడిగింది. అభి సిరి మాటల గారడీ చూసి, ఈ అభిరామ్తోనే పంచ డైలాగ్స్ వేస్తావా? చెప్తా నీకు, that is Abhiram అని చూపిస్తా అని ఫిక్స్ అయ్యాడు. అందుకే ఆమె ఎంత కవ్విస్తూ కదుపుతున్నా మౌనంగా ఉండిపోయాడు. సిరి అభి ఇంకా పంతంగా ఉన్నాడు అని సరే ఇంకా డిస్టర్బ్ చేయనులేండి అంటూ అతడి చెంప మీద ఆమె పెదవి ముద్ర ఎర్రటి లిప్స్టిక్తో కనిపిస్తుంది. ఆమె చిన్నగా నవ్వుకుంటూ అది తుడిచే ప్రయత్నంగా చెయ్యి ముందుకు చాచింది. అభి అప్పటికే సిరి బిల్డప్తో ఉడుక్కుంటూ ఉన్నాడు. అందుకే సీరియస్గా చూస్తూ మొహం పక్కకు తిప్పుకున్నాడు. సిరి విషయం చెప్పాలి అనుకున్న అభి ఛాన్స్ ఇవ్వలేదు. ఆమె సరే నీ ఇష్టం అనే కార్ డ్రైవ్ చేస్తూనే ఉంది. అభి వాచ్ చూసుకుని అర్జున్తో మాట్లాడుతూ ఉన్నాడు. సిరి కార్లో ఉన్న బాక్స్ సారీ బ్లాక్ షర్ట్స్ తీసి కళ్ళకు పెట్టుకుని స్టైల్ ఇస్తూ కార్ స్పీడ్ పెంచింది. ఆమె స్టైల్ ఇంకా అందాన్ని పెంచింది. అభి ఇది కదా నేను కోరుకునేది అనుకుని చూస్తూ ఉన్నాడు. ఆఫీస్ వద్ద కొంతమంది మీడియా ప్రతినిధులు ఉన్నారు. అంతేకాకుండా కొంతమంది ఆఫీసర్స్, బోర్డు కమిటీ సభ్యులు ఉన్నారు. ఇతర కంపెనీ షేర్ హోల్డర్స్ వచ్చి ఉన్నారు. అఫీషియల్స్ అనౌన్స్మెంట్ చేయాలి అని అభి అందరికీ ఆహ్వానం అందించాడు. అంతా అక్కడ చేరి ఉన్నారు. వాళ్ళలో కొందరు చెప్పుకుంటూ ఉన్నారు, మిస్టర్ అభిరామ్కి వైఫ్ అంటే చాలా ఇష్టం ఉంది. అందుకే ఇంతకాలం తను సంపాదించిన ప్రాపర్టీలో షేర్ ఇస్తూ ఆమెను తన కంపెనీలో సమాన హక్కుదారిని చేశారు అని ఒకరంటే, ఇంకొకరు మొన్న మధ్య ఎవరో దొంగలు ఆమెపై ఇలా ఇబ్బంది పెట్టారు. ఆ టైంలో అభిరామ్ వాళ్ళ కాళ్ళు చేతులు విరక్కొట్టి అరెస్ట్ చేయించారు. ఏంటో అతడి వైఫ్లో స్పెషల్, అంత అందగత్తా, అంత గొప్పనా అని అనుకుంటూ ఉంటే అక్కడికి వచ్చిన వరుణ్ జోషి ఆ మాటలు విన్నాడు. మొదటి నుండి తనతో పోటీ పడుతూ ఎప్పుడు తనకి రెండు ప్లేసులు ఖరారు చేస్తూ బిజినెస్లో నెంబర్ వన్ ప్లేస్లో ఉంటున్న అభిరామ్ తనకి ఒక తలనొప్పిగా మారిన ఛాలెంజ్గా పోటీ పడుతూనే వచ్చాడు. ఇప్పటి వరకు అతన్ని దాటలేకపోయాడు. ఇప్పుడు అభిరామ్ అవకాశం ఇస్తున్నారు. రిస్క్ తీసుకొని వైఫ్కి షేర్ ఇస్తూ పెద్ద ప్రాజెక్టుకి సిద్ధమయ్యాడు. తేడా జరిగితే మొత్తం నాశనమయ్యే అవకాశం ఉంది. అయినా అభిరామ్ వైఫ్పై ఇష్టాన్ని చూపిస్తూ ఈ రిస్క్ చేయడం ఏమిటి? తెలివైన అభిరామ్ ఇంత పెద్ద రిస్క్ చేయడం వెనుక అతడి వైఫ్ అందమే కారణమా? అంత గొప్ప అందగత్త చూడాలి అని పైకి ఫ్రెండ్లీగా ఉంటూ వస్తున్న వరుణ్ జోషి అభిరామ్ నీ ప్రాజెక్టు విషయంలో విష్ చేయాలి అని అతడి ఆహ్వానం మేరకు అక్కడికి వచ్చాడు. అలాగే అతడి వైఫ్ని చూడాలి అనుకున్నాడు. ఆమె ఎలా ఉంటుంది చూడాలి అనే ఆసక్తి అక్కడి వాళ్ళ మాటలతో మరింత ఎక్కువైంది అతడికి. వాళ్ళు ఎదురు చూస్తున్న వాళ్ళు రానే వచ్చారు. అభిరామ్ కారు వచ్చి ఆగింది. విచిత్రంగా కార్ డ్రైవ్ చేస్తుంది సిరిచందన. ఆమె లూజ్ హెయిర్ వదులుకొని చెర్రీ రెడ్ శారీతో తెల్లని ఆమె ఒంటి రంగు మరింత బ్రైట్గా కొట్టొచ్చినట్టు చూపిస్తూ ఎర్రటి పెదాలతో రెచ్చగొట్టే రీతిలో ఆకర్షిస్తూ స్టైల్గా పెట్టుకున్న బ్లాక్ షేడ్స్ కూల్ కూల్ అని కంట్రోల్ చేస్తున్నట్టు, ఒక్క మాటలో చెప్పాలంటే ఎప్పుడూ ఆఫీస్కి వచ్చే సిరిచందన వేరు, ఇవాళ వచ్చిన సిరిచందన వేరు అన్నట్టు ఒక రాక్ స్టైల్లో కార్ దిగింది. అభిరామ్ కూడా కార్ దిగాడు. ఆమె అంతవరకు బిల్డప్ ఇచ్చి అంత జనాన్ని మీడియాని చూసి తడబడింది. అందుకే అభి పర్మిషన్ లేకుండా అతడి పక్కకు చేరి చెయ్యి పట్టుకుంది. అతడు కూడా ఆమె చెయ్యి పట్టుకొని ముందుకు కదిలాడు. అంతా చూస్తున్నారు. వీడియో తీసుకుంటూ ఫొటోస్ తీసుకుంటూ హడావిడిగా విష్ చేస్తూ అంతా హడావిడిగా ఉంది. వాళ్ళల్లో ఉన్న వరుణ్ జోషి మాత్రం అభిరామ్ అంత ఆస్తి రాసివ్వడానికి కారణమేమిటో అర్థం చేసుకున్నాడు. అభి వైఫ్ని రెప్పవేయకుండా చూస్తూ ఉండిపోయాడు. అభిరామ్ సిరి చేయి పట్టుకునేసరికి ఆమెకు ప్రాణం వచ్చినట్టు అనిపించింది. అమ్మయ్యా, కోపం పోయిందా అని అడిగింది. అభి ఆమెకు మాత్రమే వినిపించేలా అంతలేదు, కెమెరా ముందు నీకు డీసెంట్గా ఎలా ప్రవర్తించాలో తెలీదు. వేల మంది చూస్తారు, వాళ్ళ ముందు నా పరువు పోకూడదు అని యాక్ట్ చేస్తున్నా, అందుకే ఈ స్మైల్ అంతే అని నవ్వుతూ ఆమెతో ముందుకు కదిలాడు. సిరి ఉడుక్కొని నాకు కెమెరా ముందు ఎలా ఉండాలో తెలీదా, చెప్తా మీ పని అని అతడి భుజంపై తలపెట్టుకుంటూ నవ్వుతూ అలాగా అయితే నేను కూడా యాక్టింగ్ చేస్తాను యాక్టింగ్ చేస్తానులేండి అంటూ కదిలింది.
వాళ్ళు మీటింగ్ హాల్కి చేరుకున్నారు. ప్రెస్ ప్రశ్నలు వేస్తుంటే అభిరామ్ సంతోషంగా చెప్తున్నాడు, ఈ కంపెనీ బాధ్యత సీఈఓ అయినా నాతో సమానంగా నా భార్యకు అధికారం ఇచ్చాను. ఆమె నాలో సగం, నా ఆస్తిలో పాస్ నా ఆస్తిలో పాస్తుల్లో కూడా సగమని గర్వంగా చెప్పుకుంటున్నా. సిరిచందనకి ఫార్టీ పర్సెంట్ షేర్ ఇచ్చాను, sorry forty forty percent share ఇచ్చాను. నేషనల్ డీల్ ఆమె బాధ్యత స్వీకరించిన తర్వాత తీసుకున్న మొదటి ప్రాజెక్ట్. మా ఇరువురం కలిసి ఆ ప్రాజెక్ట్ పూర్తి చేస్తాం అనే నమ్మకం నాకుంది. మాకు అర్జున్ ఇంకా జాన్ ఆప్తులైతే నా స్టాఫ్ అంతా నమ్మకస్తులు, ఎంతో సహాయపడతారు అనే నమ్మకం నాకుంది. నేను ఇంత స్థాయికి వచ్చాను అంటే నా అనుచరుల సహాయంతోనే. వాళ్ళ సిన్సియారిటీ, పని పని పట్ల శ్రద్ధ, నాపై గౌరవం నన్ను నెంబర్ వన్గా నిలబెట్టింది. ఇప్పుడు కొత్త బాధ్యతలు తీసుకున్న సిరిచందనపై కూడా అంతే నమ్మకం, గౌరవం ఉంచుతారు అనుకుంటున్నా అని అందరినీ అలర్ట్ చేస్తూ స్పీచ్ ఇచ్చాడు. సిరి అభిరామ్ మాటలు విని తన భర్త తనపై ఎంత ఇష్టం, నమ్మకం పెట్టుకున్నాడు అని అర్థం చేసుకుంది. ఆమెకు సంతోషంలో కన్నీళ్ళు వస్తున్నాయి. ఆనందంగా చూస్తూ, ఎస్, నా హస్బెండ్ నా మీద పెట్టిన బాధ్యత సక్రమంగా నిర్వర్తిస్తాను అనుకుంటున్నా. ఇంత గొప్ప వ్యక్తిత్వం, మంచి మనసు, ప్రేమించేవాడు భర్తగా వచ్చారు. I'm so happy, ఎంతో లక్కీ. Thanks అభి, మీరిచ్చిన ఈ గౌరవం, బాధ్యత నేను స్వీకరిస్తున్నా అని చెప్పి అతన్ని ఆనందపరిచింది. అంతా చప్పట్లు కొట్టారు. స్రవంతి, అర్జున్, పీటర్, జాన్ ఇంకొంతమంది వాళ్ళకు చేరువగా ఉన్నారు. కెమెరాలు రికార్డ్ అవుతున్నాయి. అందరిని అందరూ ఇండియాలో ఉన్న సిరి పేరెంట్స్ అదంతా చూస్తూ సంతోషపడుతున్నారు. అక్కడి వాళ్ళ ఫోకస్ వాళ్ళ మాటల మీద ఉన్నా అనుకోకుండా వాళ్ళ చూపు అభిరామ్ చెంప మీద పడింది. ముందుగా వరుణ్ చూపు పడింది అభి చెంపపై. సిరి లిప్స్టిక్ ముద్ర కనిపించింది. ఆమె కిస్ చేసినట్టు తెలుస్తుంది. అతడికి ఎంత మంటగా ఉందంటే, అంత అందాల బామ్మ భార్యగా వస్తే ఎవడైనా సగం రాసి ఇస్తాడు, నేనైతే మొత్తం రాసిచ్చేస్తాను. ఆ అందానికి రాసిస్తే మాత్రం ఎక్కడికి పోతుంది, తన దగ్గరే ఉంటుంది కదా. అందుకే రాసిచ్చాడు, ఆమెను మరింత ఆకట్టుకొని సొంతం చేసుకోవాలని. అందుకే ఆ అమ్మాయి అభిరామ్ని మెచ్చుకుంటూ ముద్దుల వర్షం కురిపిస్తుంది. ఓ నో, ఎంత దారుణం, వీడికింత అందమైన పెళ్ళం వచ్చిందా? ఏముందిరా బాబు, మెరిసే బంగారు బొమ్మలా చూసే చూపు తిప్పుకోనివ్వని సోయగంతో నా మతి పోయింది. అలాంటిది తెలివైన బిజినెస్ మ్యాన్ అయినప్పటికీ రిస్క్ చేసి టాస్క్ లాంటి డీల్ ఒప్పుకోవడంలో వింతేముంది?
అభి, నువ్వు మళ్ళీ గెలిచావు. ఈసారి నిన్ను ఓడిస్తాను. ఈ అమ్మాయిని నీకు కాకుండా చేసి ఏడిపిస్తాను, చూస్తూ ఉండు అని మనసులోనే ఒక నిర్ణయం తీసుకొని పైకి ఎంతో నార్మల్గా నవ్వుతూ కూర్చున్నాడు వరుణ్ జోషి. అర్జున్ సైగ చేస్తున్నాడు బుగ్గ మీద తుడుచుకో అని. సిరి చూసి నవ్వుతూ, నేను తుడుస్తాను అంటే కసురుకున్నావుగా, ఇప్పుడు అందరూ చూస్తున్నారుగా, మంచి పని అయ్యింది. నా మీద కోపం మంచిది కాదు అని తెలుస్తుందిలే అని మనసులో అనుకుంటూ ఉంటే ఆమె కళ్ళు ఆ మాటలు అభిరామ్కి అర్థమయ్యేలా చేస్తున్నాయి. అభి ఏమైంది అన్నట్టు చూశాడు. అంతలో ఒక రిపోర్టర్, సార్ మీ వైఫ్ ఇచ్చిన కిస్ అందరికీ తెలుస్తుంది, మీ చెంపపై ముద్దిచ్చారా, నైస్, సూపర్ కపుల్ అంటూ పొగిడాడు. అంతే, అంతా నవ్వారు. అభి కంగారుగా పాకెట్లో వైట్ కర్చీఫ్ తీసి చెంప మీద తుడుచుకున్నాడు. ఆమె లిప్స్టిక్ రంగు కనిపించింది. అభికి అర్థమైంది. ఇందాక కారులో సిరి తుడిచే ప్రయత్నం చేస్తే నేనే కోపంగా కసిరాను, అయిపోయాను, అంతా చూసేశారు అన్నట్టు ఇబ్బందిగా చూస్తూ ఉంటే సిరి అతడికి ఇబ్బంది ఉండకూడదు అని అతన్ని గట్టిగా హత్తుకొని, ఎస్ my lovely హస్బెండ్కి కిస్ ఇచ్చాను, ఇప్పుడు మీరంతా చూస్తుండగా ఇస్తాను, నా సంతోషాన్ని తెలియచేస్తాను అని రెండో చెంపపై ముద్దు పెడుతూ ఇప్పుడు ఓకేనా అంటూ కొంటెగా అడిగింది. అభి అర్థం కానట్టు షాక్ అయి చూస్తున్నాడు. మీడియా లైవ్ ప్రచురిస్తూ ఉంటే ఆ జంట అన్యోన్యత అంతా మెచ్చుకుంటూ చూడచక్కని జంట అంటూ ఉన్నారు. అంతా నవ్వుతూ క్లాప్స్ చేస్తున్నారు. అభి మొహం కందిపోయింది. సిరి ఇచ్చిన స్వీట్ కిస్కి అందరి ముద్దు అలా ఇచ్చేసరికి ఎంతో ఇబ్బంది కలిగింది. ఆమె నవ్వుతూ, మీకు ప్రాబ్లం రాకుండా నేనే స్వయంగా ఇచ్చాను కిస్, అంతా నన్ను అనుకుంటారు, మిమ్మల్ని ఏమీ అనుకోరు అని ఆ కర్చీఫ్తో తుడుస్తూ చెప్పింది. వరుణ్ జోషికి మతిపోయింది. ఇండియా నుండి ఒక అమ్మాయిని చేసుకుని ఇక్కడికి తెచ్చుకున్నాడని తెలిసింది. కానీ ఇంత రొమాంటిక్ బ్యూటీని పట్టేశాడు అనుకోలేదు. వీడు ఒంటరి జీవితంలో అన్ని ఎఫెక్షన్స్ ఫిల్ చేసేసింది. ఆనంద గర్వంతో వెలిగిపోతున్న నీ మొహం నాకు నచ్చలేదు అభిరామ్. ఈ అమ్మాయిని ఏదో ఒకటి చెయ్యాలని రగిలిపోతూ ఉంటే అదే లైవ్ చూస్తున్న ఆలియా పరిస్థితి అలాగే ఉంది. నేను ఉండాలి అనుకున్న చోట సిరి ఉంది. అందరూ చూస్తుండగా అభిరామ్కి ముద్దు పెట్టింది. ఎంత ధైర్యం, ఎంత తెగింపు, నేను భరించలేకపోతున్నా. సిరిని మొహంలో సంతోషం చూడలేకపోతున్నా. ఏదో ఒకటి చెయ్యాలి, నిన్ను ఏడిపించాలి అని ఆవేశపడుతూ ఉంది. అభిరామ్ సిరి వైపు గుర్రుగా చూస్తూ, అంతా నీ వల్లే, చేసింది చాలదా, అంతా చూస్తుండగా మళ్ళీ కిస్ చేయాలా అని అడిగాడు. ఆమె నవ్వుతూ, మీకిది రిటర్న్ గిఫ్ట్ అనుకోండి శ్రీవారు, కోపం పోయిందా అని అడిగింది సిరి. అభి ఆమె కళ్ళలోకి ఆకర్షణగా చూస్తూ కాస్త తడబడి లేదు, ఇంకాస్త ఎక్కువయింది. డీసెంట్గా ఉంటే బాగుంటుంది, లేదా ఊరుకోను. ఇది ఆఫీస్, మీ ఇల్లు కాదు, ఓకే అని వార్నింగ్ ఇచ్చినట్టు చెప్పి మైక్ వైపు తిరిగాడు. వాళ్ళు గుసగుసలు ఆడుకోవటం అంతా చూసి నవ్వుతుంటుంటే వరుణ్ మాత్రం అంతా అందాల రాశిపై కోపం చూపిస్తున్నాడు. ఎంత కంట్రోల్లో పెట్టుకుంటున్నాడు, ఇదంతా అభిరామ్ తెలివి. ఆమెను కంట్రోల్ చేస్తూ అందరి ముందు బిల్డప్ ఇస్తున్నాడు, చెప్తా నీ సంగతి అనుకున్నాడు. మీడియా ముందు ఇచ్చే ఇంటర్వ్యూ ఇచ్చారు. వచ్చిన గెస్ట్కి పార్టీ ఇస్తున్నారు. అభిరామ్ అందరికీ సిరిచందనని పరిచయం చేస్తున్నారు. ఒక విధంగా చెప్పాలి అంటే ఇది వాళ్ళ పెళ్లి రిసెప్షన్ లాంటిది. అంతా సిరిని పరిచయం చేసుకుని విష్ చేస్తున్నారు. ఆల్ the best అంటుంటే సిరి అందరికీ షేక్ హ్యాండ్ ఇస్తుంది. వరుణ్ జోషి వంతు వచ్చింది. అభిరామ్ నవ్వుతూ thanks Varun, నా ఆహ్వానం మన్నించి వచ్చారు. ఈమె నా వైఫ్ సిరిచందన అంటూ పరిచయం చేశాడు. మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది? మధ్యలో ఇప్పుడు ఈ వరుణ్ జోషి వచ్చాడు. మరి సిరిని ఏం చేయబోతున్నాడు? వీళ్ళిద్దరిని విడగొడతాడా అనేది అభి with Abhi Siri with love part thirty వన్లో తెలుసుకుందాం. Thank you for watching. Bye.